ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త అండి. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన తాజా డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు ప్రకటనకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జనవరి 2025 నుండి పెన్షనర్లకు కొత్త డిఏ అమలు చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వివిధ బేసిక్ పెన్షన్ స్థాయిలకు అనుగుణంగా పెరిగే డిఏ మొత్తం ఎంత ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూసి తెలుసుకోండి. ఇక ప్రస్తుత బేసిక్ పెన్షన్ ఎన్ని రూపాయలైతే ఉన్నా జనవరి 2025 నుండి అమల్లోకి వచ్చే కొత్త డిఏ శాతంతో పాటు పెరిగే అదనపు డిఏ మొత్తం, బేసిక్ ప్లస్ డిఏ కలిపి వచ్చే మొత్తం వివరాలు ఎలా ఉంటాయంటే, ఇది పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు, అలాగే ఖాతా విభాగాలకు స్పష్టతనివ్వడమే కాకుండా భవిష్యత్ ఫైనాన్షియల్ ప్లానింగ్కు ఎంతో ఉపయోగపడుతుందండి. ఉదాహరణకు 10,000 బేసిక్ పెన్షన్ కలిగి ఉన్న పెన్షనర్కు 46% డిఏ ఉంటే మొత్తం డిఏ 4,600 అవుతుందండి. అదే బేసిక్ పేకు జనవరి 2025 నుండి డిఏ 50% అయితే డిఏ 5,000 అవుతుంది. అంటే 400 పెరుగుదల ఉంటుంది. అలాగే ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి 2025 నుండి వర్తించే కొత్త డిఏ పెంపు ఎవరికి ఎంత డిఎన్ఎస్ అలవెన్స్ వస్తుందో ఒకసారి అయితే తెలుసుకోండి. బేసిక్ పే 20,000 ఉన్నవారికి 8,372 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 21,000 ఉన్నవారికి 8,890 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక బేసిక్ పే 22,000 ఉన్నవారికి 9,400 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 23,000 ఉన్నవారికి 9,661 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 24,000 ఉన్నవారికి 10,177 రూపాయలు రావడం జరుగుతుంది. ఇక బేసిక్ పే 25,000 ఉన్నవారికి 10,693 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 27,000 ఉన్నవారికి 11,466 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ పే 28,000 ఉన్నవారికి 11,724 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 28,000 ఉన్నవారికి 11,982 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 29,000 ఉన్నవారికి 12,240 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 30,000 ఉన్నవారికి 12,756 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. అలాగే బేసిక్ పే 32,000 ఉన్నవారికి 13,500 అయితే వస్తుంది. అలాగే బేసిక్ పే 33,000 ఉన్నవారికి 14,000 అయితే రావడం అయితే జరుగుతుందండి. బేసిక్ పే 34,000 ఉన్నవారికి 14,300 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 35,000 ఉన్నవారికి 14,818 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 38,000 ఉన్నవారికి 16,000 అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే బేసిక్ పే 39,000 ఉన్నవారికి 16,366 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 40,000 ఉన్నవారికి 16,880 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 45,000 ఉన్నవారికి 19,202 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. అలాగే బేసిక్ పే 46,000 ఉన్నవారికి 19,460 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 47,000 ఉన్నవారికి 19,718 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 48,000 ఉన్నవారికి 20,233 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక బేసిక్ పే 50,000 ఉన్నవారికి 21,000 అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే బేసిక్ పే 55,000 ఉన్నవారికి 23,328 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 58,000 ఉన్నవారికి 24,360 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 60,000 ఉన్నవారికి 25,133 రూపాయలు అయితే రావడం జరుగుతుంది.
అలాగే బేసిక్ పే 63,000 ఉన్నవారికి 26,422 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 65,000 ఉన్నవారికి 27,453 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక బేసిక్ పే 70,000 ఉన్నవారికి 29,516 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. అలాగే బేసిక్ పే 75,000 ఉన్నవారికి 31,579 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. ఇక బేసిక్ పే 80,000 ఉన్నవారికి 33,642 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే 90,000 ఉన్నవారికి 37,768 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే 95,000 ఉన్నవారికి 39,831 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక బేసిక్ పే 97,000 ఉన్నవారికి 40,600 అయితే రావడం జరుగుతుందండి. అలాగే ఇక 1,00,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 41,893 రూపాయలు అయితే రావడం జరుగుతుంది.